Hello friends, welcome to our channel. A P ఉద్యోగులకు పెన్షనర్లకు కనీస పెన్షన్, అదేవిధంగా పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మన ఛానల్లో ఇటు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా డైలీ బ్రేకింగ్ అప్డేట్ అనేది మీకు మన ఛానల్లో అందించడం జరుగుతుంది. డైలీ మీ యూస్ఫుల్ అయ్యే కంటెంట్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించాలనే ఉద్దేశంతోనే మీకు అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily two to three hour work చేసి దాదాపు ఒక ఐదు న్యూస్ పేపర్లు చదివి మీకు ఏదైతే అవసరమవుతుందో ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకైతే వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వివరాలను ఇక్కడ చూస్తే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో ఇటు ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అటు పెన్షనర్స్ కానీ శుభవార్తలు అయితే ప్రకటించడం జరిగింది. తెలంగాణనే అనుసరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఏ అనేది పెంచడం జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని పెన్షనర్లకు కూడా ఏదైతే ఉద్యోగులకు సంబంధించి పెన్షనర్లు ఉన్నారో వాటికి సంబంధించిన పెన్షన్లను కూడా పెంచాలని కూడా ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ పెన్షన్ సంబంధించి దాదాపు వారి యొక్క రిటైర్మెంట్కి సంబంధించి అరవై ఐదు నుంచి దాదాపు అరవై రెండు ఏళ్ళు ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పదవీ విరమణ రిటైర్మెంట్ వయసు అనేది తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దాదాపు అరవై ఒకటి లేదా అరవై రెండు సేమ్ అంతే ఏజ్ వరకు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత వారికి సగం జీతంలో సగం అనేది వారికి పెన్షన్ రూపంలోనే ఇవ్వ ఇవ్వాలని కూడా తాజాగా సుప్రీంకోర్టు అయితే తీర్పు అయితే చెప్పడం జరిగింది. ఇది చాలా వరకు కూడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే రిటైర్మెంట్ అయిన తర్వాత జీతంలో నుండి సగమే వారికి అయితే పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అయితే జీతంలోని సగము కాకుండా వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కొంత అమౌంట్ను, అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ను, ఈ రెండు అమౌంట్ను కూడా పెన్షనర్లు కూడా ప్రభుత్వానికి ప్రభుత్వం అయితే లబ్ధిదారులకు అయితే ఇవ్వాలని కూడా ప్రాథమిక సమాచారం అనేది సుప్రీంకోర్టు అయితే కీలక అప్డేట్ అనేది చెప్పడం జరిగింది. మరి దీనిపై కూడా అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు మరి దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఇంకా తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇటువంటి వాటిపై ఎటువంటి అయితే ఇంకా స్పష్టత అయితే లేదు. స్పష్టత వచ్చిన వెంబడే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని. Thank to all.